నెల్లూరు జిల్లా అక్కరాజువారి కండ్రిగలోని ఈనాం భూములను ఆక్రమణదారుల చెర నుంచి తొలగించాలని గ్రామస్తులు డిమాండ్ చేశారు. బోగోలు తహసీల్దార్ కార్యాలయం ఎదుట వారు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామానికి చెందిన ఈనాం భూములు కొందరు ఆక్రమణదారులు ఆక్రమించి మహిళలపై దుర్భాషలకు పాల్పడుతున్నారని వారు ఆరోపించారు.
రౌడీజం రచించాలి, కాపాడాలి, కాపాడాలి, అక్రమ కాపాడాలి.
ఇనామీ భూములకి మేము మాకు కబ్జాదారులు వచ్చి మమ్మల్ని కొడుతున్నారు. అక్కడ మేమేం చేయాలి? మేము పశువులు మేపుకోవాలి. అక్కడ మేము నలుగురు ఐదుగురు పోయి మమ్మల్ని మేము ఏందయ్యా ఈ పని అడిగితే మమ్మల్ని కొడుతున్నారు. మేమేం చేసాము? పోలీసులు వచ్చి కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు సార్. మాకెవరు చేస్తున్నారు? ఎవరన్నా వచ్చిన వాళ్ళు ఉన్నారా మా దగ్గరికి?
రౌడీ అక్కడ మేము వెళ్ళక ముందే,
అక్కడ రౌడీజము, క్షుద్ర పూజలు ఇవన్నీ చేసి మమ్మల్ని భయపెడుతున్నారు. మేము బర్రెలు ఎలా మేపుకోవాలి అక్కడ చెప్పండి?
గ్రామస్తులు వెళ్ళక ముందే,
గ్రామస్తులు బాగుముందే వాళ్ళు వెళ్ళేసి అన్నీ చేసేసుకుంటున్నారు. అదేమనంటే మీద మేము తీసుకొచ్చుకున్నాము, మా ఈ పట్టాలు అవి ఇవి అంటున్నాం. మాకు పొలాలకే పట్టాలు లేనప్పుడు ఆ 50 ఎకరాలకి ఎట్టొచ్చింది సార్ పట్టా వాళ్ళకి? అది ఎట్లా న్యాయము?
మేము వెళ్ళక ముందే
ఎంత అడవి ఉంది సార్ అక్కడ? అడవికే 50 ఎకరాలకి ఎట్టిచ్చారు వాళ్ళకి పట్టా. అసలు సొంత పొలం చేసుకునే వాళ్ళకే లేనప్పుడు ఇవన్నీ ఎట్లా వచ్చినాయి వాళ్ళకి? మేము అడిగితే అదే అంటున్నారు, మీరు వెళ్ళి తెచ్చుకోపోండి అమ్మా, మీరేంది మాతో మాట్లాడేదని మమ్మల్ని కొట్టబోతున్నారు వాళ్ళు. లేస్తే పోలీసులు కూడా వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నప్పుడు మేమేం చేసాం సార్?
మేము గ్రామస్తులు వెళ్ళక ముందే పోలీసులు తీసుకొచ్చి అక్కడ సెక్యూరిటీగా పెట్టుకొని పనులు చేసుకోవడం,
సెక్యూరిటీగా పెట్టుకుని అదేమంటే గ్రామస్తులు అందరూ వచ్చి మమ్మల్ని కొట్టేస్తున్నారు, చేసేస్తున్నారు అని అంటున్నారు వాళ్ళు.
మేము వెళ్ళక ముందే అవి చేస్తున్నారు.
మేమేం చేయాలి అప్పుడు? అదేమంటే కేసులు పెట్టేస్తాం మీ మీద, మీరు ఇబ్బంది పాలవుతారు అంటున్నారు. దేనికి ఇబ్బంది పాలవుతున్నామని మేము అడుగుతుంటే మాకేం సమాధానం చెప్పట్లేదు.
మా పొలం కోసం మేము పోట్లాడుతున్నాం.
పోలీసులు వచ్చి బెదిరించి మమ్మల్ని తరిమేస్తున్నారు, మీరు వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని.
మా రైతుల బాధ ఒక్కరు కూడా అర్థం చేసుకోవట్లేదు సార్ అక్కడ.
రైతుకనే న్యాయం ఏం జరుగుతుంది సార్ ఇక్కడ చెప్పండి? రైతులకనే న్యాయమే లేదు. ఏం చేయాలి? మాకు ఇవాళ ఎంఆర్ఓ గారు రావాలి, మాకు న్యాయం జరగాలి, పోలీసులు మొత్తం రావాల్సిందే. మాకు న్యాయం జరగదు కానీ మేము ఇక్కడ నుంచి వాళ్ళ కదలం.
ఈరోజు అక్రమాల కట్టిన గ్రామస్తులైన మేము మా గ్రామంలో కొంత అక్రమదారు సర్వదారులు దొరబడి ఇనామీ భూములను దోచుకుంటున్నారు. కాబట్టి ఎంఆర్ఓ గారు అధికారులు దీన్ని స్పందించి మమ్మల్ని కాపాడాలని కోరుకుంటున్నాము. అలాగే ఇనామదారులు వచ్చి ఈరోజు రౌడీజం చేస్తున్నారు మా గ్రామస్తుల మీద. మేము పోయి బర్రెలు మాకు మా ఆడవాళ్ళంతా పోయి బర్రెలు మేపుకుంటుంటే ఆడవాళ్ళ పైన రౌడీజం చేయటం, అక్కడ మందు తాగటం, ఆడంతా వాళ్ళు ఒక రౌడీలాగా కర్రలు పెట్టుకొని మరణాలతో ఆడ రౌడీజం చేస్తున్నారు. కాబట్టి మా పొలంలో వాళ్ళు దిగి మా మీద రౌడీజం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా దీని మీద అధికారులు స్పందించి మాకు ఎంఆర్ఓ తెచ్చిన ముందు వాళ్ళని ఆపాలి. అక్కడ ఎంఆర్ఓ అక్కడికి వచ్చి సమాధానం మాకు చెప్పిన దాకా మేము ఇక్కడి నుంచి కదిలే పనే లేదు. కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా మొన్న కూడా మేము వాళ్ళు దున్నుతుంటే మేము పోయి ఆపితే మా మీద రౌడీజం చేస్తున్నారు. అదే ఉంటే మాకు బెదిరిస్తున్నారు, మిమ్మల్ని ఆ రౌడీ మేము చంపేస్తాము అట్లా ఇట్లా బెదిరిస్తున్నారు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా పోలీసు వారు అయితేవి, ఎంఆర్ఓ గారు అయితేవి మమ్మల్ని కాపాడి మా గ్రామ మా భూమి మాకు అప్పచెప్పాలని మేము కోరుకుంటున్నాం.